ఓం శాంతి. మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఇప్పుడు అత్యంత పవిత్రమైన తండ్రి ఒడిలోకి వచ్చారు. మీ మనస్సులు కూడా హోలీగా అనగా పవిత్రంగా తయారు కావాలి. ఎందుకంటే పవిత్రత సాగరుడైన తండ్రి పిల్లలు కాబట్టి మనం కూడా పవిత్రంగా కావాలి. ప్రశ్న: అత్యంత పవిత్రమైన పిల్లలకు ఏ నశ ఉంటుంది? వారి గుర్తులేవి? జవాబు: ఒకటి, మేము అత్యంత పవిత్రమైన తండ్రి ఒడిలోకి వచ్చాము. మేము అత్యంత పవిత్రమైన దేవీ దేవతలుగా అవుతున్నాము అనే నశ వీరుకుంటుంది. రెండు, వీరి మనస్సులో కూడా చెడు ఆలోచనలు రావు. మూడు, వీరు సుగంధభరిత పుష్పాలుగా ఉంటారు. వీరి ద్వారా వ్యతిరేకమైన కర్మలు ఏవీ జరగవు. నాలుగు, అంతర్ముఖులై నా నుండి అందరికీ దివ్య గుణాల సువాసన వస్తూ ఉందా? నా కళ్ళు ఎవరిలోనూ మునిగిపోవడం లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇది పవిత్రమైన పిల్లల యొక్క నశ, అంటే ఆ నశ ఉండేవారి గుర్తులు. పాట మరణించిన మీ ఒడిలోనే. ఓం శాంతి. పిల్లల పాట విన్నారు. దీని అర్థం కూడా లోపల విచార సాగర మతనం చేసి తెలుసుకోవాలి. మీ ఒడిలోనే లేక మీ దారిలోనే మరణిస్తాను అని ఎవరన్నారు? ఆత్మ అంటుంది. ఎందుకంటే ఆత్మ పతితమై ఉంది, పావనము అని చివరిలో అంటారు. శరీరం కూడా పావనమైనది దొరికినప్పుడు పావనమని అంటారు. ఇప్పుడైతే పావనంగా కావటానికి పురుషార్థం చేస్తున్నారు. తండ్రి వద్దకు వచ్చి మరణించాలి అని కూడా మీకు తెలుసు. ఒక తండ్రిని వదిలి మరొకరిని తండ్రిగా చేసుకోవడం అనగా ఒకరి నుండి మరణించి మరొకరి వద్ద జీవించడం. లౌకిక శరీరానికి తండ్రి ఉంటారు. ఆ తండ్రి యొక్క కుమారుడు శరీరాన్ని వదిలేస్తే ఆత్మ కూడా మరో తండ్రి వద్దకు వెళ్ళి జన్మ తీసుకుంటుంది. ఇది కూడా అలాగే మీరు మరణించి మళ్ళీ పవిత్రాతి పవిత్రమైన వారి ఒడిలోకి వెళ్తారు. అత్యంత పవిత్రులెవరు? ఎవరు పవిత్రులు? తండ్రి అన్నారు, సన్యాసులు అని అన్నారు అక్కడ ఉండేవారు. బాబా అంటున్నారు, సన్యాసులు మొదలైన వారిని పవిత్రులని అంటారు. మీకు సన్యాసులకు తేడా ఉంది. వారు పవిత్రంగా అవుతారు, కానీ వారి జన్మ పతితుల నుండే జరుగుతుంది కదా. మీరు పవిత్రులలో అత్యంత పవిత్రంగా అవుతారు. మిమ్మల్ని అలా చేయువారు అత్యంత పవిత్రులైన తండ్రి. సన్యాసులు ఇల్లు వదిలి పవిత్రంగా అవుతారు. ఆత్మ పవిత్రం అవుతుంది కదా. మీరు స్వర్గంలో దేవీ దేవతలుగా అయితే అత్యంత పవిత్రమైన వారిగా అవుతారు. మీది బేహద్దు సన్యాసం, వారిది హద్దు సన్యాసం. వారు పవిత్రంగా అవుతారు, మీరు పవిత్రులలో కూడా అత్యంత పవిత్రంగా, హోలియెస్ట్ ఆఫ్ the హోలీగా అవుతారు. మేము నూతన ప్రపంచంలోకి వెళ్తాము అని మీ బుద్ధి కూడా చెప్తుంది. ఆ సన్యాసులు రజోలో వస్తారు, తేడా ఉంటుంది. రజో ఎక్కడ, సతో ప్రధానం ఎక్కడ? మీరు పవిత్రాతి పవిత్రమైన వారి ద్వారా అత్యంత పవిత్రంగా అవుతారు. వారు జ్ఞాన సాగరులు, ప్రేమ సాగరులు. ఇంగ్లీష్లో ఓషన్ ఆఫ్ నాలెడ్జ్ జ్ఞాన సాగరము, ఓషన్ ఆఫ్ లవ్ ప్రేమ సాగరము అని అంటారు. మిమ్మల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తారు. ఇటువంటి అత్యంత ఉన్నతమైన వారిని, పవిత్రాతి పవిత్రమైన వారిని మీరు వచ్చి పతితులను పావనంగా చేయండి. పతిత ప్రపంచంలోని మమ్ములను హోలియెస్ట్ ఆఫ్ హోలీగా, పవిత్రులలో కూడా అతి పవిత్రులుగా చెయ్యండి అని పిలుస్తారు. అందువలన పిల్లలైన మీకు మమ్ములను చదివించేది ఎవరు? మేము ఎంతో గొప్పగా తయారవుతాము అని ఎంత నష ఉండాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. పిల్లలు, బాబా మాయ చాలా తుఫానులను కలిగిస్తూ ఉంది, మానసికంగా శుద్ధం కానివ్వదు, ఇలాంటి చెడు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? మేము హోలియెస్ట్ ఆఫ్ హోలీగా తయారవ్వాలి కదా అని లెటర్ రాస్తారు. తండ్రి అంటున్నారు, మీరు చాలా అపవిత్రంగా అయ్యారు. చాలా జన్మల అంతంలో తండ్రి ఇప్పుడు మళ్ళీ తీవ్రంగా చదివిస్తున్నారు. మేమెంతో గొప్పగా తయారవుతున్నాము అనే నష పిల్లలైనా మీ బుద్ధిలో ఉండాలి. ఈ లక్ష్మీనారాయణని ఇలా ఎవరు తయారు చేశారు? భారతదేశం స్వర్గంగా ఉండేది కదా, ఇప్పుడు భారతదేశం తమో ప్రధానంగా భ్రష్టాచారిగా ఉంది. దీనిని మళ్ళీ మనం అత్యంత పవిత్రంగా తయారు చేస్తాం. అలా తయారు చేసే వారు ఉండాలి కదా. మీలో కూడా మేము దేవతలుగా తయారవ్వాలి అనే నష రావాలి. అందుకొరకు అటువంటి గుణాలు కూడా కావాలి. ఒక్కసారిగా క్రింద నుండి పైకి ఎక్కేశారు. మెట్ల చిత్రంలో కూడా ఉత్థాన పతనాలు అని వ్రాసి ఉంది. క్రింద పడిన వారు హోలియెస్ట్ ఆఫ్ హోలీ అని ఎలా అనిపించుకుంటారు? తండ్రి వచ్చి పిల్లలను చాలా పవిత్రంగా తయారు చేస్తున్నారు. మీరు విశ్వానికి యజమానులుగా హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. మరి మీకు ఎంత నష ఉండాలి? బాబా మనల్ని ఇంత ఉన్నతంగా తయారు చేసేందుకు వచ్చారు అని.
మనస వాచ కర్మణ పవిత్రంగా అవ్వాలి, సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. సత్యుగాన్ని పుష్పాల తోట అని అంటారు. ఎలాంటి దుర్వాసన ఉండదు. దేహ అభిమానాన్ని దుర్వాసనని అంటారు. ఎవరిలోనూ చెడు దృష్టి ఉండరాదు. మనస్సును తినే వ్యతిరేక కర్మలు, చెడు ఖాతా తయారయ్యే చెడు కర్మలేవి జరగరాదు. మీరు ఇరవై ఒక్క జన్మలకు ధనం కూడబెడుతూ ఉన్నారు. మనము చాలా సంపన్నంగా అవుతాము అని పిల్లలైన మీకు తెలుసు. దైవీ గుణాలతో భర్పూర్గా ఉన్నామా? తండ్రి చెప్పిన విధంగా పురుషార్థం చేస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. మీ లక్ష్యం ఎలా ఉందో గమనించండి. సన్యాసులెక్కడా, మీరెక్కడ? పిల్లలైన మీకు మేము ఎవరి ఒడిలోకి వచ్చాము, మమ్ములను ఎలా చేస్తారు అనే నశ ఉండాలి. ఎలా ఉండేవారం, ఎలా అయ్యాం, ఎలా తయారు చేస్తూ ఉన్నారు తండ్రి అని అంతర్ముఖులుగా అయ్యి మేము ఎంతవరకు అర్హులుగా అయ్యాము అని పరిశీలించుకోవాలి. అందరికీ జ్ఞాన సువాసన వచ్చినట్లు మనమెంత సుగంధభరితంగా అవ్వాలి. మీరు అనేక మందికి సుగంధంనిస్తారు కదా, మీ సమానంగా చేస్తారు. మమ్ములను చదివించేవారు ఎవరు అనే నశ ఉండాలి. వారంతా భక్తి మార్గంలోని గురువులు. జ్ఞాన మార్గాన్ని చూపే గురువు ఒక్క పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ లేరు. మిగిలిన వారంతా భక్తి మార్గానికి చెందిన గురువులు. భక్తి కలియుగంలో ఉంటుంది అని రావణుడు ప్రవేశిస్తాడు అని కూడా ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు, సత్యుగంలో మేం పదహారు కళా సంపూర్ణులుగా ఉండేవారము. పౌర్ణమి తర్వాత ఒకరోజు గడిచినా దానిని పౌర్ణమి అని అనరు. ఇది కూడా అలాగే కొద్ది కొద్దిగా పేను వలె చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు పూర్తి పదహారు కళా సంపూర్ణులుగా అవ్వాలి. అది కూడా అర్ధకల్పం కొరకు. తర్వాత మళ్ళీ కళలు తగ్గిపోతాయి. ఈ జ్ఞానము బుద్ధిలో ఉంటే పిల్లలైన మీకు ఎంత నష ఉండాలి. మనలను చదివించేదెవరో చాలామంది బుద్ధిలోకి రానే రాదు. వింటూ ఉంటారు అంతే, ఇలా ఆలోచించరు. వారు జ్ఞాన సాగరులు. వారు నమస్తే పిల్లలు అని అంటారు. మీరు బ్రహ్మాండానికి కూడా యజమానులు. బ్రహ్మాండంలో అందరూ ఉంటారు. తర్వాత మీరు విశ్వానికి కూడా యజమానులుగా అవుతారు. మీ ఉత్సాహాన్ని పెంచేందుకు తండ్రి అంటున్నారు, మీరు నాకంటే ఉన్నతంగా అవుతారు. నేను విశ్వానికి యజమానిగా అవ్వను, నాకంటే ఎక్కువ మహిమ గలవారిగా మిమ్మల్ని తయారు చేస్తాను.
తండ్రి కంటే పిల్లలు ఉన్నతమైతే నా కుమారుడు చదువుకొని ఇంత పెద్ద పదవి పొందుకున్నాడు అని తండ్రి నషాతో అంటాడు కదా లౌకిక తండ్రి. ఈ తండ్రి కూడా అంటున్నారు, నేను మిమ్మలను చదివిస్తాను, మీరు ఎంత పెద్ద పదవి కావాలి అనుకుంటారో అంత పురుషార్థం చేయండి. మొదట తండ్రి మనల్ని చదివిస్తున్నారు అనే నష ఉండాలి. తండ్రి అయితే ఎప్పుడైనా వచ్చి మాట్లాడతారు. వారు ఇతనిలో ఉండనే ఉన్నారు బ్రహ్మలో. మీరు వారి పిల్లలు కదా, ఈ రథం కూడా వారిదే. ఇటువంటి హోలియెస్ట్ ఆఫ్ హోలీ తండ్రి వచ్చి మిమ్మలను పావనంగా చేస్తారు. ఇప్పుడు మీరు ఇతరులను పావనంగా చేయండి. నేను రిటైర్డ్ అవుతాను. మీరు హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అయినప్పుడు ఇక్కడికి పతితులు ఎవ్వరూ రాజాలరు. ఇది హోలియెస్ట్ ఆఫ్ హోలీ చర్చ్. ఆ చర్చికి వికారులంతా వెళ్తారు. అందరూ పతితులుగా అపవిత్రంగా ఉన్నారు. ఇది చాలా గొప్ప హోలీ పవిత్ర చర్చ్. ఇక్కడ పతితులు ఎవ్వరూ అడుగు కూడా పెట్టలేరు స్వర్గంలో. కానీ అంటే ఇప్పుడు కూడా ఇప్పుడే అలా చేయలేరు. పిల్లలు కూడా అలా తయారైతే అటువంటి నియమాలు తయారు చేయాలి. ఇక్కడ లోనికి ఎవ్వరూ రాకూడదు. మేము వచ్చి సభలో కూర్చోవచ్చా అని అడుగుతారు కదా. బాబా అంటారు, అధికారులు మొదలైన వారితో పని ఉంటుంది కాబట్టి వారిని కూర్చోబెట్టాల్సి వస్తుంది. మీ పేరు ప్రసిద్ధమైనప్పుడు మీరు ఎవ్వరిని లెక్క పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడైతే వారిని రానివ్వాల్సి ఉంటుంది. హోలియెస్ట్ ఆఫ్ హోలీ కూడా రానివ్వవలసి వచ్చిందే అని మనస్తాపం చెందుతూ ఉంటారు. ఇప్పుడు రాకండి అని వారికి చెప్పలేం. ప్రచారం పెరిగే కొలది జనుల విరోధం కూడా, శత్రుత్వం కూడా తగ్గిపోతుంది. మీరు అంటారు, బ్రాహ్మణులైన మాకు రాజయోగం నేర్పించేవారు హోలియెస్ట్ ఆఫ్ హోలీ తండ్రి అని అర్థం చేయిస్తారు. సన్యాసులను హోలియెస్ట్ ఆఫ్ హోలీ అని అనరు. వారు రజో గుణంలోనే వస్తారు. వారు విశ్వానికి రాజులుగా అవ్వగలరా? ఇప్పుడు మీరు ఇంకా పురుషార్థులుగా ఉన్నారు. అప్పుడప్పుడు నడవడికలు చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు అపఖ్యాతి తెచ్చే నడవడికగా కూడా ఉంటుంది మీది. చాలా సెంటర్లకు ఏమాత్రము తెలుసుకోలేని వారు కూడా వస్తారు. మీరు మేము ఎంత గొప్పవారిగా తయారవుతున్నామనేది కూడా మర్చిపోతారు. నడవడికల ద్వారా ఎలా తయారవుతారో తండ్రి కూడా అర్థం చేసుకుంటారు. అదృష్టంలో ఉన్నత పదవి ఉంటే నడవడికలు చాలా రాయల్గా ఉంటాయి. మమ్మలను చదివించేది ఎవరు అనేది గుర్తు ఉన్నా అపారమైన సంతోషం ఉంటుంది.
మనము గాడ్ ఫాదర్లీ విద్యార్థులమైతే ఎంత గౌరవం ఉండాలి. ఇప్పుడు ఇంకా నేర్చుకుంటూ ఉన్నారు, ఇంకా సమయం పడుతుంది అని తండ్రికి తెలుసు. ఇప్పుడు ప్రతి విషయంలోనూ నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. ఇల్లు కూడా మొదట సతో ప్రధానంగా ఉంటుంది, తర్వాత సతో రజో తమోగా అవుతుంది. ఇప్పుడు మీరు సతో ప్రధానంగా పదహారు కళా సంపూర్ణులుగా తయారయ్యేవారు. భవనాలు మేడలు తయారవుతూ ఉంటాయి. మీరంతా కలిసి స్వర్గ భవనాన్ని తయారు చేస్తున్నారు. ఇందుకు కూడా మీకు చాలా ఖుషి ఉండాలి. భారతదేశం అత్యంత అపవిత్రంగా అయిపోయింది. అటువంటి వారిని పవిత్రులలో అత్యంత పవిత్రులుగా చేస్తూ ఉంటే మీపై మీకు ఎంత గమనం ఉండాలి. ఎంత అపవిత్రంగా ఉండేవాళ్ళని ఎంత పవిత్రంగా తయారు చేస్తున్నారు తండ్రి. పదవి కూడా భ్రష్టమయ్యే విధంగా మీ దృష్టి ఉండరాదు. తప్పు చేస్తున్నాము అని బాబాకు చెబితే వ్రాస్తే ఏమంటారో అని అనుకోకండి. ఇప్పుడు అందరూ పురుషార్థం అంటే ప్రయత్నం చేసే వారిగానే ఉన్నారు. ఇతనే కూడా అంటే బ్రహ్మ బాబాను కూడా ఇప్పుడు హోలీయెస్ట్ ఆఫ్ హోలీ అని అనరు. అప్పుడు సాకారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఫరిస్తా అయిపోయారు బాబా సమానంగా. అలా తయారైతే శరీరం కూడా ఉండదు. మీరు కూడా హోలీయెస్ట్ ఆఫ్ హోలీగా అవుతారు, కానీ పదవులలో తేడా ఉంటుంది. అందుకొరకు పురుషార్థం చేయాలి, ఇతరులతో చేయించాలి. బాబా పాయింట్లు అయితే ఎన్నో ఇస్తూ ఉంటారు. ఎవరైనా వస్తే పోల్చి చూపించండి. హోలీయెస్ట్ ఆఫ్ హోలీ అయినా వీరు ఎక్కడ లక్ష్మీనారాయణులు, హోలీగా పవిత్రంగా ఉండే సన్యాసులు ఎక్కడ? ఈ లక్ష్మీనారాయణుల జన్మయే సత్యుగంలో జరుగుతుంది. వారెప్పుడో తర్వాత వస్తారు సన్యాసులైతే. మధ్యలో ఎంత తేడా ఉంది. శివబాబా మమ్ములను ఇలా తయారు చేస్తున్నారు అని పిల్లలకు తెలుసు. తండ్రి అంటున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి, స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించండి. అత్యంత ఉన్నతమైన శివబాబా చదివించి అత్యంత ఉన్నతంగా చేస్తున్నారు. బ్రహ్మ ద్వారా మనం ఈ చదువు చదువుకుంటూ ఉన్నాం. బ్రహ్మనే విష్ణువుగా అవుతాడు, ఇది కూడా మీకు తెలుసు. మనుషులకి ఇది అర్థమే కాదు. ఇప్పుడు సృష్టి అంతటిపై రావణ రాజ్యం ఉంది. మీరు రామరాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు అని మీకు తెలుసు. డ్రామా అనుసారం మనము స్వర్గ స్థాపన చేసేందుకు అర్హులుగా అవుతున్నాం. ఇప్పుడు బాబా అర్హులుగా చేస్తారు. సుఖధామము శాంతిధామాలకు తండ్రి తప్ప ఇతరులెవ్వరూ తీసుకెళ్ళలేరు. ఫలానా వారు స్వర్గానికి ముక్తిధామానికి వెళ్ళారు అని వ్యర్థం మాట్లాడుతూ కోతలు కోస్తూ ఉంటారు.
తండ్రి అంటూ ఉన్నారు, ఈ వికారి పతితాత్మలు శాంతిధామానికి ఎలా వెళ్తాయి? మీరు ఇలా చెప్పినప్పుడు వీరికి ఎంత నష ఉంది అని భావిస్తారు. ఈ విధంగా ఇతరులకు ఎలా అర్థం చేయించాలో విచార సాగర మతనం బాగా ఆలోచన చేయండి. నడుస్తూ తిరుగుతూ మనం కూడా అర్హులుగా అవ్వాలి అని ఆంతరికంలో రావాలి. ధైర్యం కూడా ఉండాలి. భారత్వాసులే సంపూర్ణ అర్హులుగా, సంపూర్ణ అనర్హులుగా అవుతారు. ఇతరులు ఎవ్వరూ అవ్వలేరు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని అర్హులుగా చేస్తున్నారు. ఈ జ్ఞానము చాలా మజానిచ్చేది. మనం ఈ భారతదేశాన్ని హోలియెస్ట్ ఆఫ్ హోలీగా చేస్తాము అని ఆంతరికంలో అపారమైన ఖుషి ఉండాలి. నడవడిక చాలా రాయల్గా ఉండాలి. ఆహార పానీయాలు నడవడిక ద్వారా తెలిసిపోతాయి. శివబాబా మిమ్మల్ని ఇంత ఉన్నతంగా చేస్తారు. వారి పిల్లలుగా అయ్యారు కనుక తండ్రి పేరు ప్రఖ్యాతి చేయాలి మీ నడవడిక ద్వారా. వీరు హోలియెస్ట్ ఆఫ్ హోలీ సంతానమని అందరూ అనుకోవాలి. మీరు నెమ్మది నెమ్మదిగా అలా అవుతూ ఉంటారు. మీ మహిమ వెలువడుతూ వస్తుంది. ఆ తర్వాత నియమాలు నిబంధనలు అన్నీ తయారవుతాయి. అప్పుడు ఇక పతితులు లోనికి రాలేరు. అందుకు ఇంకా సమయం పడుతుంది అని బాబాకు తెలుసు. పిల్లలు చాలా పురుషార్థం చేయాలి. మీ రాజధాని కూడా తయారవ్వాలి. తర్వాత నియమాలు తయారు చేసినా పర్వాలేదు. ఇక్కడ నుండి ఆబు రోడ్డు వరకు క్యూ ఉంటుంది, మధుబన్ పై నుండి ఆబు రోడ్డు వరకు. ఇప్పుడు ఇక మీరు ముందుకెళ్ళండి. బాబా మీ భాగ్యాన్ని పెంచుతూ ఉంటారు. పదమాపదం భాగ్యశాలి అని కూడా నియమానుసారం అంటారు. పాదాలలో పద్మంను చూపిస్తారు కదా, ఇదంతా పిల్లలైనా మీ మహిమే. అయినా తండ్రి అంటున్నారు మన్మనాభవ, మీ మనస్సును నా పైన ఉంచాలి. తండ్రిని స్మృతి చేయండి, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, లోపల మనస్సును బాధించేటటువంటి పనులేవి చేయరాదు. సంపూర్ణ సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. దేహ అభిమానము అనే దుర్వాసనను తొలగించి వేయాలి. సెకండ్ పాయింట్, నడవడికను చాలా రాయల్గా హుందాగా ఉంచుకోవాలి. అత్యంత అపవిత్రంగా అయ్యేందుకు పూర్తిగా మీరు ఇప్పటిదాకా ఉన్నారు. అయితే ఇప్పుడు అత్యంత పవిత్రంగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. పదవి భ్రష్టమయ్యే చెడు దృష్టి ఉండరాదు. వరదానము: నిరాశ యొక్క చితిపై కూర్చొని ఉన్న ఆత్మలకు క్రొత్త జీవితాన్ని దానమిచ్చే త్రిమూర్తి ప్రాప్తులతో సంపన్న భవ. సంగం యుగంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ ever healthy, ever wealthy, ever happy, సదా ఆరోగ్యం, సదా ఐశ్వర్యం, సదా సంతోషంగా ఉండే వరదానం ప్రాప్తిస్తుంది. ఏ పిల్లలైతే ఈ వరదానాలతో సంపన్నంగా ఉంటారో వారి భాగ్యమును, హర్షిత ముఖాన్ని చూసి మానవ జీవితంలో జీవించాలి అని ఉమంగ్ ఉత్సాహాలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మనుషులు జీవించి ఉన్న నిరాశ అనే చితిపై కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి ఆత్మలను మరజీవాగా చేయండి. పాత జీవితం నుండి క్రొత్త జీవితాన్ని దానం చేయండి. ఈ మూడు ప్రాప్తులు సదా ఆరోగ్యము, సదా ఐశ్వర్యము, సదా సంతోషంగా ఉండే ఈ మూడు ప్రాప్తులు మా జన్మసిద్ధ అధికారము బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే బాబా నుండి ప్రాప్తించాయి అని సదా గుర్తు ఉండాలి. మూడు ధారణలను డబల్ అండర్లైన్ చేసుకోండి. స్లోగన్: అతీతంగా మరియు అధికారిగా ఉంటూ కర్మలోకి రావటమే బంధనముక్త స్థితి. ఆత్మ యజమానిగా ఉంటూ కర్మలు చేయించాలి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అయ్యే తపనలో ఉంటూ తీవ్ర పురుషార్థం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. కర్మాతీతానికి అర్థం అన్ని ప్రకారాల హద్దు స్వభావ సంస్కారాలకు అతీతంగా అనగా భిన్నంగా ఉండటం. హద్దు అనగా బంధనం, బేహద్దు అనగా నిర్బంధనం. బ్రహ్మబాబా సమానంగా ఇప్పుడు హద్దులోని నాది నాది నుండి ముక్తులుగా అయ్యే అనగా కర్మాతీతంగా అయ్యే అవ్యక్త దినాన్ని జరుపుకోండి. ఎప్పుడు కర్మాతీత స్థితి పొందుతారో పూర్తిగా ఆ రోజు ఉత్సాహంతో కూడినటువంటి దినంగా జరుపుకోండి. అది అవ్యక్త దినంగా జరుపుకోవాలి, అంటే ఫరిస్తా దినంగా. దీనిని స్నేహానికి రుజువు లేక నిదర్శనమని అంటారు. ఓం శాంతి.